YS Jaganmohan Reddy గారు చిత్తూరు పర్యటనకి వెళ్ళారు. మామిడికాయ రైతులకి అండగా ఉంటాను, వాళ్ళని పరామర్శిస్తాను, వాళ్ళకి గిట్టుబాటు ధరలు లేవు, రైతులు నష్టపోతున్నారంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్తూరు పర్యటనకి వెళ్ళాడు. కానీ అక్కడ కొన్ని ఆసక్తికర విషయాలు, అలాగే ఒళ్ళు గగురు పొడిచే నిజాలు ఈ రోజున బయటపడ్డాయి. అలాగే పోలీస్ వ్యవస్థ, అలాగే కొంతమంది నాయకులు కూడా ఈ రోజున అక్కడ జరిగిన ప్రతి విషయాన్ని పిన్ టు పిన్ ఈ రోజున వెరిఫికేషన్ చేసి వాటిని బయట పెట్టడం జరిగింది. ఇందులో విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఆ చిత్తూరు పర్యటనలోకి ఎంట్రీ ఇస్తాడో అప్పుడే ఒక 5 ట్రాక్టర్లు రెడీగా పెట్టండి, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే వస్తాడో వాటిని ఆ మామిడికాయలు రోడ్డు మీద పారేసుకుంటారండి, వాటిని తొక్కించుకుంటారండి అంటూ ఒక ప్రీ ప్లాన్డ్గా అక్కడ ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేశారు. సో అదేంటంటే రైతులు గగ్గోలు పెడుతున్నట్టు, ఇదిగో జగనన్న మా కష్టాలు చూడు, ఇదిగో ఇలా ఉన్నాయి మా పరిస్థితులు అని చెప్పి ఏదో ఎలివేషన్ క్రియేట్ చేసుకుని అక్కడ ఇలా చేసే విధంగా ఆ యొక్క సిచ్యువేషన్ క్లారిటీగా కనబడతా ఉంది. ఈ రోజున పోలీసులు వాళ్ళని అదుపులో తీసుకున్నారు. ఆ ట్రాక్టర్ డ్రైవర్ని వాళ్ళని కాస్త విచారిస్తే దీని వెనక ఎవరున్నారు, దీన్ని ప్లాన్ ఎగ్జిక్యూటివ్ చేయించింది ఎవరు, దీనికి కర్త ఎవరో, కర్మ ఎవరో, సూత్రధారి ఎవరో, ప్రతిదీ ఈ రోజున ఆ ట్రాక్టర్ డ్రైవర్ చెప్పడం, దాని వెనకున్న వాళ్ళందరూ కూడా అదుపులో తీసుకోవడం. ఎందుకంటే అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటి, శాంతి భద్రతలు భంగం కలిగించడం ఫస్ట్ ఆఫ్ ఆల్ పాయింట్. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే పోలీసులు ఉన్నారో వాళ్ళ మీద కూడా కొంతమంది దాడి చేయడమే కానీ, విలేకరులు, ఆంధ్రజ్యోతికి సంబంధించిన విలేకరును కూడా ఆ యొక్క డ్రోన్ విజువల్స్ అది ఆ మామిడికాయ సంబంధించినటువంటి వ్యాన్లు రావడం, దాన్ని చిత్రీకరించిన విషయాన్ని మీద ఆ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కొంతమంది కార్యకర్తలు దాడి చేయడం, ఇలా కొన్ని అవాంఛనీయ సంఘటనలు అక్కడ జరిపినందుకు దీని మీద క్రిమినల్ యాక్టివిటీస్ సంబంధించి కొన్ని విషయాలు జరగబట్టి దీని మీద పోలీస్ వ్యవస్థ కూడా అలాగే చాలామంది కూడా సివియర్ యాక్షన్ తీసుకోవడానికి రంగం సిద్ధం చేశారు. ఎందుకు వచ్చినది పరామర్శ అంటే ఎలా ఉండాలి, రైతులకి అండగా నిలబడినట్టు కనపడాలి. ఈ జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, మా బాధలు పట్టించుకుంటాడు, ఖచ్చితంగా ప్రభుత్వం దిగొస్తుంది, గిట్టుబాటు ధరలు కల్పిస్తుంది అని చెప్పి రైతులు నమ్మాలి. అది పరామర్శ చేసే విధానం. కానీ ఈ రోజున ఎలా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి గనక ప్రజల్లోకి వస్తే, ఏదైనా పరామర్శ పేరు మీద వస్తే ఏం జరుగుతుందని చెప్పి గుండెని అరచేతితో పట్టుకొని భయపడుతున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రోజున మీరు పరామర్శ చేస్తున్నారంటే ఎక్కడికక్కడ భయాందోళన ఎందుకు కలుగుతున్నాయంటే, ముందు జరిగినటువంటి సిచ్యువేషన్లో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. రాప్తాడు పర్యటన కావచ్చు, లేదంటే సత్తెన్నపల్లి పర్యటన కావచ్చు, ఏది చూసుకున్నా సరే అక్కడ కొంతమంది చనిపోవడమో కానీ, గాయాలు పాలవడమో కానీ, మీ మాటలకి మీ యొక్క ఫ్యాన్స్ ఏమవుతున్నారంటే, మీరు మాట్లాడేసి కవ్వింపు చర్యలు చేసేయడం, ఒక్కొక్కడు అంత తెలుస్తా, మీ యొక్క లెక్కలు తెలుస్తా అని చెప్పి మీరు మాట్లాడటం, ఆ మాటలను వాళ్ళు యాజ్ టీజ్గా ఫాలో చేసుకుంటాం, వీళ్ళంటూ రౌడీయిజం మాట్లాడే విధంగా మాట్లాడడం. ఇక్కడ ఏమవుతా ఉంది, రీసెంట్ కూడా చూడండి, జగన్మోహన్ రెడ్డి రెప్ప రప్ప డైలాగ్ సంథింగ్ దాని గురించి మాట్లాడడం, అది వైరల్ అవ్వడం, ఆ కార్యకర్త ఏంటి ఫ్లెక్స్లు పెట్టుకుని ఏకంగా ఇదిగో 2029లో గెలిచేది మా జగనన్న, గుళ్ళో మేక తలలు నరికినట్టు ఒక్కొక్కటి తలలు రప్ప రప్ప నరుగుతామని చెప్పి ఈ ఫ్లెక్సీలు బ్యానర్లు పట్టుకొని ఇవన్నీ చేయడం, ఇది దేనికి మీ సంకేతం? దీనికి మీరు ఒక రాజకీయ నాయకుడు వచ్చాడు అనుకోండి, ఆ రోజున వస్తున్నాడు వెళ్ళిపోతున్నాడు, మీ సమస్య తీరిన విషయం ఏమైనా ఉందా అక్కడ? కనీసం ఇప్పుడు రైతుల సమస్య అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, కనీసం రైతుల గురించి జరిగినటువంటి సంఘటన ఎవరికైనా కనిపించింది అక్కడ? పరామర్శించడం అంటే ఇదేనా? రైతులు గిట్టుబాటు ధరలకు సంబంధించిన అంశాల గురించి మాట్లాడిన దాఖలు ఏమైనా ఉన్నాయా? ఒక 3 నిమిషాలు 5 నిమిషాలు తప్ప మిగతాదంతా ప్రభుత్వాన్ని తిట్టడమే కదా. ఈరోజు చేతులు నరికేస్తాం, కాళ్ళు నరికేస్తాం, ఒక్కొక్క లెక్కలు తెలుస్తాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా ప్రెస్ మీట్లో మాట్లాడతాం ఎంతవరకు సమంజసం? రైతులు పరామర్శించంటే ఆ పరామర్శ సంబంధించి గతంలో మేమేం చేసాం, ఈ రోజున ఏ రకంగా ఉంది, అంతకుముందు ఏ రకంగా ఉంది, ఈ రోజున ప్రభుత్వాలు ఏ రకంగా ఉన్నాయి, పక్క రాష్ట్రాల్లో ఎంత డిమాండ్ ఉంది, ఇక్కడ ఎంత ఉందని చెప్పి మొత్తం టాలీ చేసుకుంటా ప్రభుత్వానికి ఒక సూచన, ఒక విజ్ఞప్తి, లేదంటే ఒక ధీటుగా చెప్పే విధంగా జగన్మోహన్ రెడ్డి స్పీచ్ ఉండాలి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడిన మాట ఏంటంటే, ఇక్కడ కేజీకి 12 రూపాయలు ఉంది, అదే బెంగళూరులో అయితే 16 రూపాయలు నడుస్తుందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి బెంగళూరుకు సంబంధించిన కనుక విషయాలు కనుక ఒకసారి చూస్తే అక్కడ కేజీ 16 రూపాయలు ఉంటే బెంగళూరు నుండి వచ్చి చిత్తూరుకి ఎందుకు వచ్చి అమ్ముతారు? ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు? నిజంగా అక్కడ 16 రూపాయలు రేటు ఉంటే ఎక్కడున్న వాళ్ళు అక్కడికి వెళ్ళి అమ్ముకుంటారు, కానీ అక్కడున్న వాళ్ళు ఎక్కడికి ఎందుకు వస్తున్నారు? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏది మాట్లాడితే అదే నిజం, జగన్మోహన్ రెడ్డి ఏదైనా డైలాగ్ వారు నడిపితే అదే డైలాగ్ వారు కంటిన్యూ చేయడం, జగన్మోహన్ రెడ్డి చేతులు కళ్ళు నరికేస్తానంటే ఇక్కడ వీళ్ళు ఈ వీరాభిమానులు కూడా అదే డైలాగులు వాడడం, దీనివల్ల నష్టపోయేది ఎవరు? వాస్తవాలు తెలుసుకోండి ఒకసారి. రీసెంట్గా రప్పా రప్పా నరుగుతా అని చెప్పి ఫ్లెక్సీ పెట్టుకుని ప్లకార్డులు పట్టుకుని కూర్చొని ఒక ఆయన ఉన్నాడు, ఒక కుర్రోడు. అతని పరిస్థితి ఏమైంది? అదేంటి భయంకరమైన వర్డు ఏంటది? సినిమా డైలాగ్ వాడితే తప్పేంటి అని అడుగుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. సినిమా డైలాగులు ఎక్కడ వాడాలి, ఏ సందర్భాల్లో వాడాలి? ఇప్పుడు రప్ప రప్ప నరుగుతానని చెప్పి అక్కడ ఎవరి పేరు పెట్టాడు? 2029లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని చెప్పాడు. అది సినిమాలో డైలాగులు ఏమైనా ఉందా? పోనీ ఏ సినిమాలో ఉంది చెప్పండి. పోనీ 2029లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని చెప్పి ఏ సినిమాలో డైలాగులు పెట్టారు చెప్పండి సార్ జగన్మోహన్ రెడ్డి గారు. సినిమా డైలాగ్ ఏంటి? రప్ప రప్ప నరుగుతామని చెప్పి ఉందనుకో, అక్కడ వరకు ఓకే. మరి ముందు ఎందుకు పెట్టాడు ఆ మొక్క? 2029లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, గుళ్ళో మేకల తలని రప్ప రప్ప నరుగుతారని చెప్పి డైలాగ్ పెట్టారు కదా. మరి 2029లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తాను ఏ సినిమాలో డైలాగ్ ఉంది చెప్పండి. ఇప్పుడు డైలాగ్ అంటే డైలాగ్లానే ఉండాలి కదా. సినిమాని సినిమాలో చూడాలి, రాజకీయాన్ని రాజకీయాల్లో చూడాలి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మీరు వాడే డైలాగులు, మీరు వేసేటువంటి మాటలు, మీరు మాట్లాడేటువంటి మాటలు, ఈ రోజున మీరు చేసేటువంటి పరామర్శలు అన్నీ ఒక ఆలోచించుకోండి ఒకసారి.
మీరు గతంలో 150 పైగా సీట్లు వచ్చిన మీకు ఈ రోజున 11 సీట్లు వచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా ఓడిపోయారు కదా. మళ్ళీ ఈ రోజున మీరు బెదిరింపు చర్యలకు పాల్పడుతూ మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పంటే ఏ రకంగా నమ్మి మీకు ప్రజలు ఓట్లేస్తారు? ఓటమి నుండి ఎవరైనా సరే పాఠాలు నేర్చుకోవాలి. ఓడిపోయామనుకో, ఎందుకు ఓడిపోయాం, గతంలో మేము చేసింది ఏంటి, వీళ్ళు చేసింది ఏంటి, గతంలో మేము అంతా చేసినా సరే ఎందుకు ఓడిపోయాం, ప్రజల్లోకి వెళ్ళడానికి కారణం ఏంటి, ప్రజల్లో వెళ్ళకపోవడానికి కారణం ఏంటి, ఓట్లు పడకపోవడానికి కారణం ఏంటి, ఇన్ని పథకాలు ఇచ్చినా ఎందుకు మనల్ని రిజెక్ట్ చేశారని చెప్పి ఓటమి నుండి పాఠాలు నేర్చుకుని రేపు పొద్దున గెలవడం కోసం ప్రయత్నించాలి. బెదిరింపు చర్యలకు పాల్పడినంత మాత్రాన ఓట్లు పడతాయని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎలాగే వెళ్ళారనుకోండి, ఖచ్చితంగా దీని వెనక మీ కార్యకర్తలు, మీ నాయకులు, సామాన్య ప్రజలు కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఇరుకును పడుతూ ఉన్నారు, కొంతమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు, కొంతమంది జైలు పాలు అవుతూ ఉన్నారు. వాస్తవాలు తెలుసుకోండి. ఎందుకంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏదైనా మాట్లాడి దాన్ని మీరు యాజ్ it ఈస్కి మీరు అప్లై చేసుకుంటే దానికి పర్యవసానం మీరు అనుభవిస్తూ ఉన్నారు. ఒక్కసారి చూడండి, ఏది జరుగుతున్నా సరే జగన్మోహన్ రెడ్డి మాకు అండగా ఉన్నాడు, కాపాడతాడని చెప్పి మీరు విస్తృత స్థాయిలో భూత పురాణాలు మాట్లాడుకుంటూ, ఈ అసభ్యకరంగా పదజాలను ఉపయోగించుకుంటూ, ఇంట్లో వారిని అసభ్యకరంగా మాట్లాడడం, ఇలాంటి వ్యక్తిగత దోషాలు చేసుకుంటూ ఎవరైనా బురద జల్లే వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గట్టి పరిణామాలు మీకు ఎదురవుతాయి. ఎందుకంటే ఒక్కసారి వాస్తవాలు తెలుసుకోండి, ఒక్కసారి వాస్తవాలు తెలుసుకోండి. జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఏ రకంగా ఉన్నాయో ఒక్కసారి చూడండి. నిజంగా జగన్మోహన్ రెడ్డికి పోలీసులు ఇక్కడ కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కొన్ని ఇచ్చారు, పర్మిషన్ ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇచ్చారు. కానీ అద్దు మీరి విపరీతంగా లేని పర్మిషన్లు కూడా మీరు ఇష్టానుసారంగా 10,000 మంది అక్కడికి వచ్చేటట్టు మీరు ప్రిపేర్ చేసుకున్నారు. పోలీసులు దానికి పర్మిషన్ ఇవ్వాలి, 30 కార్లకు పర్మిషన్ ఇచ్చారు, 500 మందికి పర్మిషన్ ఇచ్చారు. మీరు 10,000 మంది వస్తాం, 20,000 మంది వస్తాం అంటే ఎక్కడున్నారు జనం, ఎక్కడి నుండి లాక్కొస్తున్నారు? మీరు అన్ని భయభ్రాంతులు చేసి అటు నుండి ఇటు నుండి తీసుకొచ్చి ఒక అలజడి సృష్టించాలనే విధంగా కదా మీరు చేసేది ఈ రోజున. ఇప్పటికైనా సరే వాస్తవాలు తెలుసుకోండి. దయచేసి ప్రభుత్వాన్ని పడగొట్టాలని చెప్పి ఒక నెపంతో మీకు మీరు పతనం అయిపోతున్నారు. ఒకసారి చూడండి, మీ కార్యకర్తల్ని మీరే చేజేతులారా నాశనం చేసుకున్నారు, మీ యొక్క నాయకుల యొక్క పరువు మీరే తీసుకుంటున్నారు. వాస్తవాలు తెలుసుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నియత పరిపాలన కాస్త కాకుండా వాస్తవం వైపు నడవండి. రాష్ట్రంలో గెలవడం కోసం ప్రయత్నాలు ప్రారంభించడం తప్ప, అంతే తప్ప ఇలాంటి దౌర్జన్య పరిపాలన చేయడం కోసం, రాష్ట్రాన్ని రాష్ట్రంగా నడిపించడం కోసం ఇలాంటి ప్రయత్నాలు చేయకండి.